అంటే షర్మిల లాంటి లావు మనుషులు ఉంటే కనపడదు మళ్ళీ.
Save RDT అన్న నినాదానికి ప్రభుత్వానికి వినతి సమర్పించుతామని నిన్న జరిగిన సమావేశం తర్వాత మా యొక్క ఆర్డిటి Save RDT కమిటీ సభ్యులంతా కలిసి ఈరోజు శాసనసభ్యులు గారిని కలవడం జరిగింది. మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారిని కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న మేము ఒక Save RDT అన్న సమావేశం తర్వాత స్పందించి, సానుకూలంగా స్పందించి అనంతపురం శాసనసభ్యులకు మరియు పార్లమెంట్ సభ్యులకు అందరినీ ఎల్లుండి హైదరా విజయవాడకు పిలిచారు. వాళ్ళతో సమావేశమైన తర్వాత ముఖ్యమంత్రి గారు తగు నిర్ణయం తీసుకొని మోడీ గారు రెండవ తేదీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కాబట్టి మోడీ గారికి ఈ యొక్క సమస్యను నివేదించి దాని పరిష్కారం తప్పకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఒకవేళ ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు మధ్యలో నిన్న వచ్చిన సమస్యగా భావించి ఒకవేళ రేపు మోడీ గారి పర్యటనలో దీనికి యొక్క అవకాశం దొరకకపోతే కృష్ణదేవరాయలు ఎంపీ గారి సమక్షంలో అనంతపురం శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు Save RDT సభ్యులతో కలిసి ఒక గ్రూప్గా వెళ్ళి ఢిల్లీలో సంబంధిత అధికారులకు, మంత్రులకు నివేదించి తప్పకుండా ఆర్డిటి యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కాబట్టి మా యొక్క ఫ్యూచర్ కార్యాచరణ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చిన తర్వాత దాని తర్వాత ప్రభుత్వం ఏ రకంగా సానుకూలంగా స్పందిస్తుందో చూసి దాని తర్వాతనే మనం తదుపరి నిర్ణయం తీసుకోవాలనుకున్నాం. ప్రస్తుతం అయితే మాకు రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. తప్పకుండా ఇది జిల్లా ప్రజల సమస్యని బాగా భావించి తప్పకుండా అఖిలపక్షం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు కానీ, వైఎస్ఆర్ పార్టీ వారు కానీ, జనసేన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అందరూ దీన్ని సహకరిస్తున్నారు. ఇది మంచి, ఇదే మనకు మంచి ఘన విజయంగా మనం అనుకుంటున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. తర్వాత ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఆర్డిటి ఏదో వయలేషన్ చేశారు, హాస్పిటల్ ఫండ్స్ అన్నారు, అది హాస్పిటల్ ఫండ్స్ వయలేట్ కాలేదు. వాళ్ళు అకౌంటబిలిటీ పక్కాగా చేశారు. ఫోరెన్సిక్ ఆడిట్ కూడా జరిగింది, ఆడిట్ కూడా జరిగింది. ఏ రకమైన పొరపాట్లు జరగలేదు. ఈ యొక్క ఫండ్స్ రిసీవ్ చేసుకున్న అకౌంట్స్లు ద్వారా ఉండొచ్చు కానీ అకౌంటబిలిటీ చేశారు. కాబట్టి ఇది కాంపౌండబుల్, పెద్దగా దీన్ని ట్రీట్ చేసి ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న ఏదైతే ఆర్డిటి హాస్పిటల్ ఫండ్స్ డివేట్ చేశారో అది అది కాంపౌండబుల్ అఫెన్స్ కాబట్టి కాంపౌండబుల్ అఫెన్స్ అనేది పెద్దగా దాన్ని బేస్ చేసి ట్రీట్ చేయకుండా వెంటనే రిలాక్సేషన్ ఇచ్చి, ముఖ్యంగా ఈ వారం లోపల భవిష్యత్తు నాలుగు వందల మంది పిల్లల భవిష్యత్తు రోడ్డు పాలు కాకుండా వాళ్లకు ఉన్నతమైన చదువులు చదవడానికి అవకాశం ఇస్తూ అడ్మిషన్స్ ప్రక్రియని ఆర్డిటి కొనసాగించాలని, ఆర్డిటి సెట్ ప్రక్రియని కొనసాగించాలని, దానికి సంబంధించిన అష్యూరెన్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆర్డిటికి ఇవ్వాలని మేము కోరుతున్నాం. త్వరలో మంచు ఫెర్రర్ గారితో పాటు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మళ్ళీ సేవ్ ఆర్డిటి కమిటీ వారు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు వీలైతే ఢిల్లీలో కూడా కలిసి ఈ సమస్యను తప్పకుండా పరిష్కారం అవుతుందని చెప్పి అందరి తరఫున హామీ ఇస్తున్నాం. మా కమిటీ సభ్యులందరూ కూడా బిజీగా ఉంటారు, ముఖ్యమంత్రి గారు కూడా బిజీగా ఉంటారు. రెండో తేదీ వరకు మనం ఓపిక పట్టి దాని తదుపరి తదుపరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారన్నారు కాబట్టి ప్రస్తుతానికి మనం రెండవ తేదీ వరకు మా కార్యాచరణ, మనం సోషల్ మీడియాలో ప్రమోషన్స్, మా యొక్క ఈ ఆర్డిటి సేవ్ ఆర్డిటి అన్న నినాదాన్ని ముందుకు తీసుకెళ్తుంటాం. ఏ రకమైన ధర్నాలు కానివ్వండి, అజిటేషన్స్ కానివ్వండి కాదు, ఓన్లీ సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగానే మా యొక్క భావాన్ని తెలియజేస్తాం.
ఈరోజు వెనకబడిన జిల్లాలో రాయలసీమ పరిస్థితులు చూసుకుంటే ఆర్డిటి అనే స్వచ్ఛంద సంస్థ, మనకు దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆర్డిటినే మన రాయలసీమ జిల్లాలకు, ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలకి ఒక ప్రత్యక్షంగా కనబడే దేవుడు ఏదైతే రూపంలో ఉందంటే అది ఆర్డిటి సంస్థ. ఈ ఆర్డిటి సంస్థ ద్వారా ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా విద్య కూడా విద్య, వైద్యము, ముఖ్యంగా వైద్యంలో వైద్య రంగంలో ఈరోజు ఆర్డిటి ఉంది కాబట్టి అనంతపురం జిల్లాలంతా ఇంత కరువు రాష్ట్రంలో ఉండి ఇంత కరువు జిల్లా మన వెనుకబడిన జిల్లాలో వైద్య సేవలు అత్యున్నత స్థాయిలో వైద్య సేవలు అందిస్తుంటే ఆర్డిటి సంస్థ. ఈరోజు ఆర్డిటి సంస్థ కష్టం వచ్చిందంటే జిల్లాలో అందరికీ కష్టం వచ్చినట్లే. అందులో భాగంగానే అన్ని రాజకీయ పార్టీలు, కూటమి సభ్యులు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ ఆర్డిటికు మేము ఎన్నుకున్నాం, మేము ఆర్డిటిలో భాగమే, మా అందరికీ అవసరం అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారి పర్యటన సందర్భంగా రెండవ తేదీ అందరం మేమందరం ఎమ్మెల్యేలు అందరం కలిసి కమిటీ సభ్యులతో కూడా గళమిప్పుతామన్నారు. నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మెప్పించి ఈ ఆర్డిటి సంస్థకు రావాల్సిన నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రేపు కూడా పదిన్నర గంటలకు జేఏసీ సభ్యులం, సేవ్ ఆర్డిటి సభ్యులం అందరం కలిసి కూడా కలెక్టర్ గారిని కూడా నరేంద్ర మోడీ గారికి విన్నపించుకునే దానికోసం అనంతపురం జిల్లా పక్షాన ఆర్డిటిని కాపాడుకుందాం అనేది ఒకే ఒకే స్లోగన్తో అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటాం.
ఎమ్మెల్యే గారిని కలిసాం నిన్న. ఆర్డిటి ఏదైతే సేవలకు ఆటంకం వచ్చింది, ఈ ఆటంకాలన్నింటినీ అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ ఎమ్మెల్యే గారిని కలిసాం. ఆయన సానుకూలంగా స్పందించినాడు. సానుకూలంగా కాదు, గవర్నమెంట్కు రేపు మన జిల్లాకు సంబంధించిన ఐదు మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగామని, ఆయన రేపు ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి మాట్లాడతాడని చెప్పేసి చెప్తున్నారు. అదే జరగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజాప్రతినిధులు ఒత్తిడి వస్తే ప్రభుత్వం కూడా కేంద్రానికి అడగడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా వాళ్ళు అడగాలి. అదేవిధంగా ఈరోజు జిల్లాలో ఏదైతే తక్షణం సర్వీసులకు ఇబ్బంది కలిగిందో వాళ్ళ సేవలకు, ఆ ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులు మధ్యలో చదువులు ఆగిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ ఫైనల్ ఇయర్లో, థర్డ్ ఇయర్లో ఉన్నారు. మెడికల్ మెడికల్ కానీ అట్లు ఇంజనీరింగ్లో కానీ ఆ పిల్లలు నాలుగు వందల ఎనభై ఆరు మంది చదువులు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం ముందు అడ్జస్ట్మెంట్ చేయాలి. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించిన ఇప్పటికే సర్వీస్ ఆగిపోయింది. బత్తలపల్లిలో అడ్మిషన్స్ తగ్గించేసినారు, కళ్యాణదుర్గంలో అడ్మిషన్స్ ఆపేసినారు అంటున్నారు. ఇదే జరిగితే మాత్రం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు వైద్య సేవలు నిలిచిపోయే అవకాశం ఉంది. వైద్య సేవల్ని, విద్యా అవసరాల్ని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని సర్దుబాటు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరాం. ఆయన ప్రభుత్వం దృష్టి తెస్తానన్నాడు. అందుకనే అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యేలందరికీ రేపు ఈ కమిటీ తరఫున అందరికి కూడా మేము విజ్ఞప్తులు చేసి ఓ మెమరాండం వాళ్ళకి అందజేస్తాం. సానుకూలంగా ప్రభుత్వం స్పందించాలని, కేంద్రం ముందుగా సానుకూలంగా స్పందించేటట్టు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, తర్వాత ఐదో తేదీ తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఇప్పుడు అనుకున్నట్టుగా మేము నిర్ణయించాం.